ఈ ఫార్ములా రేస్ అడ్డగోలు లాస్, కేబినెట్ ఆమోదం లేకుండా ఎలక్షన్ కోడ్ పట్టించుకోకుండా ఒప్పందం. బీఆర్ఎస్ హయాంలో కథ నడిపిన స్పెషల్ సిఎస్ అరవింద్ కుమార్ సీజన్కు రెండు వందల కోట్లు నష్టం. ఫోన్ల మీద నడిచిన అగ్రిమెంటు ఈ ఫిబ్రవరి సీజన్కు అప్పట్లో ఇరవై యాభై ఐదు కోట్ల అడ్వాన్సు. అసలు విషయాన్ని గుర్తించి ఒప్పందాన్ని రద్దు చేసిన ప్రస్తుత సర్కార్. అబ్బో, ఆడలేక మధ్య దరువు అన్నట్టు, ఇలా మంగళవారం నీ నాకు చేత కాదని చెప్పినట్టు అసలు విషయాన్ని గుర్తించి రద్దు చేసిందంట. ఇదే పేపరోడు గతంలో ఎన్ని కారు కూతలు రాసిండు తెలుసా? ట్రాఫిక్ జామ్ అవుతుంది, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, అదొక ఇంటర్నేషనల్ ఈవెంట్ రా నాయన. యాభై ఐదు కోట్లు కట్టామని కట్టాలని అరవింద్ కుమార్కు నోటీసులు ఇచ్చిరంట. ఇది కథ. మిర్చి మార్కెట్లో వ్యాపారుల మాయాజాలం. ఖమ్మం, వరంగల్, ఎనుమాముల ఏనుమాముల మార్కెట్లో వ్యాపారుల మాయాజాలంతో మిర్చి రైతులు నష్టపోతున్నారు. క్వాలిటీ లేదని, రంగు మారితే సా రంగు మారిందని సాకు చూపుతూ ఇష్టం వచ్చిన ధరకు నిర్ణయిస్తున్నారు. క్వింటాలకు ఐదు వేల పైన ఐదు వేల నుంచి ఏడు వేల పైన తగ్గిస్తున్నారంట. మరి ఏం చేస్తుంది అధికారులు? ఏం చేస్తున్నారు? గడ్డి వీక్తున్నారు. ఆ మార్కెట్ మార్కెట్ సంబంధించినటువంటి మంత్రి ఏం చేస్తున్నాడు? రివ్యూ చేయాలి, ఆ దళారుల మీద చర్య చర్య తీసుకోవాలి, కేసులు పెట్టాలి. ఏదో పెద్ద పెద్ద పోటు పోటు మాటలు మాట్లాడుతున్నారు రైతులను ఇబ్బందులు పెడితే కట్టగడతాం అని చెప్పేసి. మరి ఏం చేస్తున్నాడు రేవంత్ అన్న? చూడాలి కదా. ఇక్కడ చూడండి, ఇరిగేషన్ ఈఎన్సి మురళీధర్ను తొలగించాల్సిందే, పార్టీలు ప్రజా సంఘాల నాయకులు రిటైర్డ్ ఈఎన్సీల డిమాండ్లు, ఆయన్ను విచారిస్తే తప్ప ఇరిగేషన్ అక్రమాలు బయటకు రావని కామెంటు. ఏం దుర్మార్గులు తయారయ్యారా అంటే ఈ బ్యాచ్ మొత్తం అకునూరు అనేటువంటి ఒక సోంబేరి బ్యాచ్ ఉంటుంది. ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ ఆ బ్యాచ్ అంతా ఏం చేస్తుందంటే ఈయన మురళీధర్ను తొలగించాలి. ఎందుకు మురళీధర్ను తొలగించాలంటే మన కాళేశ్వరం మేడిగడ్డ మీద ఈ మంత్రుల బృందం అంతా పోయి ఆడ ఏదో కట్టగడదాం అనేటువంటి ప్రయత్నం చేసింది. చేసి మొత్తం ప్రజలకు మొత్తానికి కాళేశ్వరమే వేస్టు, కాళేశ్వరం పనికిరాదు, దీనివల్ల ఉపయోగం లేదు చెప్పుదామనేటువంటి ప్రయత్నం వీళ్ళు చేసిర్రు. కానీ ఆడ అధికారులు ఏం చేసిరంటే వాస్తవాలను, పారినటువంటి ఎకరాలను అన్ని లెక్కలను చూపించారు. దాంతో ఏమైంది, కూలిచ్చి మనమే తన్నించుకున్నట్టు ఆడ మీటింగ్ పెట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి వాళ్ళకు షాయ బిస్కెట్లు ఇచ్చి సమోసాలు ఇచ్చి ఇన్నిచ్చి ప్రభుత్వము ఏ ఆడ గత ప్రభుత్వం మీద బురద చల్లాలి, కాళేశ్వరం పనికిరాదని చెప్పాలని చెప్పేసి ఈ అధికారులను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇప్పిస్తే మరి అధికారులు అబద్ధం ఏం చెప్పారుగా, ఉన్న వాస్తవాలే చెప్తారుగా. వాళ్ళ ఆడ ఏం చేశారంటే కాళేశ్వరం వల్ల ఎన్ని నీళ్ళు వచ్చినాయి, ఎన్ని నీళ్ళు ఎత్తుకున్నాము, ఎన్ని ఎకరాలకు నీళ్లు వారినాయి, ఇప్పుడు ఎంత వారుతున్నది, ఈ బరాజు కుంగడానికి కారణమైంది, ఈ వీటి మీద మాట్లాడారు, వాస్తవాలు చెప్పారు సమాజానికి. దాంతోపాటు తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు ఎందుకు రావాల్సి వచ్చింది, అక్కడ ఉన్నటువంటి నీటి లభ్యత ఎంత, ఇక్కడ ఉన్నటువంటి నీటి లభ్యత ఎంత, దీని మీద క్లియర్గా వాళ్ళు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అది తెలంగాణ సమాజానికి కూడా అర్థమైంది, ఓహో అసలు కథ ఇదా అని చెప్పేసి. కాళేశ్వరం లేకపోతే మనకు నీళ్లు రావు అని క్లారిటీ అర్థమైపోయింది ఆ దాని తర్వాత, ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత. సో దాంతో ఈయన మీద కక్ష కట్టింది ఈ ఈ సోంబేరి బ్యాచ్. ఎవరెవరు ఆ సోంబేరి? ఆకునూరి మురళి అనేటోడు, ఈ కోదండ రామిరెడ్డి, ఆ పాశం యాదగిరి అనే ముసలోడు, ఇట్లాంటి బ్యాచ్ మొత్తం కలిసి ఈయన మీద పగ పట్టిర్రు. సో ఈ పగ పట్టి వీళ్ళందరూ కలిసి ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఈయనను తీసేయాలి, తీసేసి దాని మీద ఒక సినిమా చేయాలి. ఇప్పటికే కరెంటు మీద ఏదో కట్టగడదాము, ఆయన ఎవరు ప్రభాకర్ రావును రమ్మను, తీసుకురారి పట్టుకరారి అని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి గారు రాంగన శంగ శంగ ఎగిరిండు. ప్రభాకర్ రావు ఏంది, ఆ నెత్తి మీద ఎంటికలు ఏవో ఊసిపోయినట్టున్నది, ఆ ఊసిపోయిన ఎంటికతో సమానం ఆర్డర్ అనుకొని లైట్ తీసుకున్నాడు. సేమ్ ఆయన ఈయన కూడా కట్టే ఏం చేస్తారు, నేను పెద్ద మనిషిని తీసుకుపోయి ఒకవేళ ఈయన తప్పించారు అనుకో ఏమవుతుంది, మీతో ఏమవుతుంది? కాళేశ్వరం కాకపోతే మీరు ఇంకే విధంగా నిలేస్తారో తేరి. ఇప్పుడు కాళేశ్వరాన్ని పక్కన పెట్టేద్దాం మీరు అన్నట్టుగానే, మీరు ఎట్లా ఆ పనికే పూనుకున్నారు, కానీ ఆ మూడు బరాజులు పక్కన పెడదాం, దాని మీద విచారణ చేద్దాం, మీకు దమ్ముంటే దాని మీద సిబిఐ ఎంక్వైరీ కానీ ఇంకే ఏ ఎంక్వైరీలు కానీ ఆ ఎంక్వైరీలు ఏపీ అంటే తప్పేం లేదు. నేను రేపు రాస్తా ఒక వార్త, అది ఏపీ అండి. అది చేయకుండా ఇది ఈయన పక్కన పెట్టి ఇంకేదో మసిపూసి మారేడుకాయ చేస్తా అంటే ప్రజలు నమ్ముతారు అని అనుకుంటే కష్టం. త్వరలో శ్వేతపత్రం విడుదల చేస్తాం, కా దేని మీద ఇరిగేషన్ మీద అన్నారు కదా, ఆ శ్వేతపత్రం కోసం ఒక డ్రామా చేస్తున్నారు. ఈయననేమో రాజకీయ నిరుద్యోగి, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నాడు, మంత్రి కావాలి, అందుకే నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నాడు. జగిత్యాలలో ఓడిపోయిన కోపంతో మామూలు ఫ్రస్ట్రేషన్లో లేడనమాట. ఆ ఫ్రస్ట్రేషన్ తోటి ఏది పడితే అదే మాట్లాడుతున్నాడు. జర మత స్థిమితం మంచిగా లేదు, జర ఏజ్ మీద పడ్డది ఆయనకి, అంతకుమించి ఇంకోటి ఏం లేదు. అది కథ. ఇరిగేషన్ ఈఎన్సీ అంటే మురళీధర్ను తొలగించాల్సిందేనని పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు, రిటైర్డ్ ఈఎన్సీలు డిమాండ్ చేస్తున్నారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పదకొండేళ్లుగా పైగా ఎక్స్టెన్షన్ పై కొనసాగుతున్న మురళీధర్ను మురళీధర్ను తొలగించి విచారిస్తే తప్ప అక్రమాలు బయటకు రావని స్పష్టం చేస్తున్నారు. ముఖ్యం మురళీధర్ పదవి నుంచి తొలగించాలని ఇప్పటికే పలుమార్లు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, అబ్బో ఈయననే, ఈ వివేక్ వెంకటస్వామికి బరాజ్ ఏదో తెలియదు, డ్యామ్ ఏదో తెలియదు, పంప్ ఏదో తెలియదు, ఎన్ని టీఎంసీలో తెలియదు, అసలు టీఎంసీ అంటే తేడా తెలియదు. ఈ మేధావేనా ఇక? ఈ మేధావి గురించేనా ఈ వార్త రాసింది వెలుగు? ఛీ, చదవడం కూడా దానికనే ఇక అంతా ఉతకతనే ఇది. ఆ విఠల్ అంటాడు ఉతకతనే, ఆడికి ఏం తెలియదు. నేను ఫోన్ చేసిన ఇంతకుముందు విఠల్ జర్నలిస్ట్ అంటే ఆయనకి ఫోన్ చేసి, అన్న కాళేశ్వరం గురించి మీరు మస్తు మాట్లాడుతున్నారు కదా, నాకు ఒక ఇంటర్వ్యూ ఏంటి అన్న అని చెప్తే, తమ్మి చెప్పు ఏంది ఏంది కథ అని చెప్పి అన్నాడు. మళ్ళీ ఫోన్ చేస్తే ఎత్తలే. ఇక ఫోన్ చేస్తే ఎత్తితే ఒట్టు పెట్టు. వీళ్ళు వీళ్ళు మాట్లాడతారు మైక్ల ముందుకు వచ్చి, వాళ్ళకేంది నెగిటివ్గా మాట్లాడడం కావాలి. వాడొక సోంబేరు సన్నాసి, దానివల్ల దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. లైట్ తీసుకోవాలి అంతే. దమ్ముంటే వచ్చి మాట్లాడాలి పిలిచినప్పుడు.